కూతురు కాపురం బాగుండాలంటే పొరపాటున కూడా తండ్రి ఈ తప్పులు చేయొద్దు. జ్యోతిష్యం ప్రకారం కూతురు జీవితంలో తండ్రి పాత్ర చాలా ముఖ్యమైనది. కూతురు పెళ్లైన తర్వాత ఆమె కాపురం సుఖ సంతోషాలతో సాగాలంటే తండ్రి కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. చాలా మంది తండ్రులు ప్రేమతో, ఆప్యాయతతో కూతురికి సహాయం చేయాలనుకుంటారు, కానీ తెలియకపోయినా కొన్ని తప్పులు చేస్తారు. అవి కూతురి దాంపత్య జీవితంపై ప్రతికూల ప్రభావం చూపుతాయి. మొదటగా, కూతురి పెళ్లి అయిన తర్వాత ఆమె కుటుంబ విషయాల్లో తండ్రి ఎక్కువగా జోక్యం చేసుకోవడం మంచిది కాదు. ఇది కూతురి భర్తకు అసౌకర్యం కలిగించవచ్చు. కొన్నిసార్లు కూతురికి కూడా ఒత్తిడిని తెస్తుంది. కాబట్టి కూతురు సమస్యలు చెప్పినా కూడా అర్థం చేసుకుని సలహా ఇవ్వాలి, కానీ నేరుగా జోక్యం చేసుకోవడం తప్పు. రెండవది, కూతురు కాపురం బాగుండాలని కోరుకునే తండ్రి ఎప్పుడూ తన ఇంటి సమస్యలను లేదా బాధలను ఆమెకు చెప్పకూడదు. ఇది ఆమె మనసుకు బాధను కలిగిస్తుంది, భర్త ఇంట్లో అనవసర ఒత్తిడిని తెస్తుంది. బదులుగా కూతురికి ధైర్యం ఇచ్చే మాటలు చెప్పడం మంచిది. మూడవది, తండ్రి ఎప్పుడూ కూతురు భర్తను చిన్న చూపు చూడకూడదు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఇలాంటి ప్రవర్తన వల్ల కూతురి దాంపత్య బంధం దెబ్బతింటుంది. తండ్రి అల్లుడు మధ్య గౌరవం మరియు మమకారం ఉండాలి. ఇది కూతురి కుటుంబానికి శాంతి, సుఖాన్ని తెస్తుంది. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, కూతురి పుట్టింటి నుంచి అధికంగా వస్తువులు పంపడం కూడా మంచిది కాదు. ఇది అల్లుడికి లేదా ఆయన కుటుంబానికి తప్పు సంకేతంగా భావించబడుతుంది. ఇలాంటివి దూరంగా ఉండడం కూతురి కాపురానికి మేలు చేస్తాయి. తండ్రి ఎప్పుడూ కూతురి జీవితంలో శుభప్రదమైన ఆలోచనలు నింపాలి. జ్యోతిష్య పండితుల ప్రకారం తండ్రి కూతురికి ఇచ్చే ఆశీస్సులు చాలా శక్తివంతమైనవి. అవి ఆమె కాపురంలో సుఖశాంతిని పెంచుతాయి. చివరగా, కూతురు కొత్త ఇంట్లో స్థిరపడటానికి సమయం ఇవ్వాలి. ఆమెను తరచూ పిలుచుకోవడం లేదా తన ఇంట్లో ఎక్కువ రోజులు ఉంచడం తప్పు. ఆమె కొత్త జీవనాన్ని సులభంగా అలవాటు పడేందుకు ప్రోత్సాహం ఇవ్వాలి. తండ్రి ప్రేమతో పాటు సమతుల్యతతో వ్యవహరిస్తే కూతురి కాపురం సంతోషంగా ఉంటుంది. చిన్న జాగ్రత్తలు, మంచి వాక్యాలు మరియు అర్థం చేసుకునే మనసు ఉంటే కూతురు జీవితం ఆనందంతో నిండిపోతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.